జనులు ఆయాసమును గురించి సనుగుచుండగా అది ఇహోవాకి వినపడిను ఇహోవా దాని వినినప్పుడు ఆయన కోపము రగులు కొను ఇహవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాళెములో ఒక కొనను దహింపసాగెను జనులు మోసే మోసేకు మొరపెట్టగా మోసే ఇహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను ఇహోవా అగ్ని వారిలో రగులు కొనందున ఆ చోటికి తబేరా అను పేరు పెట్టబడిను వారి మధ్య మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇస్రాయేలీలను మరల ఏడ్చి మాకెవరు మాంసము పెట్టేద్దరు ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను కీరకాయలను దోసకాయలను కూరాకులను ఉల్లిపాయలను తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి ఇప్పుడు మా ప్రాణము సమ్మ మా మన్నా కాకాయి ఈ మా కన్నుల ఎదుట మరేమీ లేదని చెప్పుకొని ఆ మన్న కొత్తిమీర గింజ వలె ఉండెను చూపునకు అది బోళము వలె ఉండెను జనులు తిరుగుచు దాన్ని గూర్చుకొని తిరుగుట విసిరి లేక రోట దంచి పెనము మీద కాల్చి రొట్టెలు చేసిరి దాని రుచి క్రొత్త నూనె రుచి వలె ఉండెను రాత్రి ఎందు మంచు పాడెము మంచి పాళిము మీద కురిసినప్పుడు ఆ మన్నా దాని వెంటనే పడెను జనులు తమ కుటుంబములలో ఎవరి గుడారము ద్వారము నద్ద వారు ఏడవగా మోస వినును ఎహోవా ఎహోవా కోపము బహుగా రగులు కొనను వారు ఏడ్చుట మోస దృష్టికి చెడ్డదిగా ఉండెను కాగా మోస ఎహోవాతో ఇట్లనెను నీవేళ నీ సేవకుని బాధించి తివి నా మీద నీ కటాక్షము రానిక ఈ జనులందరి భారము నా మీద పెట్టనేలా నేనే ఈ సర్వ జనములను గర్భమున ధరించి తిన నేనే వీరిని కంటిన పాలిచ్చి పెంచడు తండ్రి ప్ర పసిపిల్లలను మోయినట్లు నేను వీరి తల్లిదండ్రులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మును ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడది వారు నన్ను చూచి ఏడ్చుచు నా తినుటకు మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయు నా వలన కాదు అది నేను భరింపలేని భారము నీవు నాకెట్లు చేయదలిసిన ఏడల నన్ను చంపుము నా మీద నీ కటాక్షము వచ్చిన ఏడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము అప్పుడు విహవా మోసతో ఇట్ల జనులకు పెద్దలనియు అధిపతులనివి నీ వెరిగిన ఇస్రాయేలీల పెద్దలో నుండి డెబ్బైది మంది మనుషులను నా ఎద్దకు పోగు చేసి ప్రత్యక్ష గుడారమునకు వారిని తోలుకుని రమ్ము అక్కడ వారు నీతో కూడా నిలవబడవలను నేను దిగి అక్కడ నీతో మాట్లాడేదను మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండినట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలను నీవు జనులను చూచి ఇట్లనము మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకునడి మీరు మాంసము తిందరూ ఇహావా వినునట్లు ఏడ్చి మాకు మాంసము ఎవరు మాంసము పెట్టుదరు ఐ గుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకుంటే గనుక ఇహోవా మీకు మాంసం ఇచ్చును మీరు తిందరు ఒక దినము కాదు రెండు దినములు కాదు ఐదు దినములు కాదు పది దినములు కాదు ఇరవై దినములు కాదు ఒక నెల దినముల వరకు అనగా అది మీ నాచికారంధ్రంలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దానిని తిందరు ఏలైనగా మీరు మీ మధ్య ఉన్న ఇహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితమని అనుకుంటరి అందుకు మోషే నేను ఈ జనుల మధ్య ఉన్నాను వారు ఆరు లక్షల పాదచారులు వారు దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చిదనని చెప్పితివి వారు తృప్తిగా తిన్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలన వారు తృప్తిగా తిన్నట్లు సముద్రపు చేపలని వారి నిమిత్తము కూర్చవలన అనను అందుకు ఇహోవ మోషేతో ఇట్లనను ఎహవ బాహుబలము తక్కువైనదా ఆ మాటని ఎడల నెరవేరనో లేదో ఇప్పుడు చూసవు మోషే బయటికి వచ్చి ఇహవ మాటలను జనులతో చెప్పి జనుల పెద్దల నుండి డెబ్బైది మంది మనుషులను పోగు చేసి గుడారం చుట్టూ వారిని నిలవబెట్టగా ఎహవ మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దలను మీద ఉంచెను కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించరు కానీ మరలా ప్రవచింపలేదు ఆ మనుషులలో ఇద్దరు పాళెంలో నిలిచి ఉండిరి వారిలో ఒకని పేరు ఎల్దాదు రెండో వాని పేరు మేధాదు వారి మీదను ఆత్మ నిలిచి ఉండను వారు వ్రాయబడిన వారిలోనూ ఉండియు వారు గుడారములకు వెళ్ళక తమ పాళెంలోనే ప్రవశించరు అప్పుడు ఒక యవ్వనుడు మోసయుద్దకు పరిగెత్తికొచ్చి ఎల్ ఎల్దాదు మేధాదుల పాళెంలో ప్రవచించున్నారని చెప్పగా మోషే ఏర్పరచుకున్న వారిలో నూను కుమారుడును మోషేకు పరిచారకుడైన ఇహోశివా మోషే నా ప్రభ వారిని నిషేధింపమని చెప్పాను అందుకు మోషే నా నిమిత్తము నీకు రోషం వచ్చిన ఇహోవా ప్రజలందరూ ప్రాక్తలగినట్లు ఇహోవా తన ఆత్మను వారి మీద ఉంచునుగాక అని అతనితో అనేను అప్పుడు మోషేయు ఇస్రాయలీల పెద్దలను పాళెంలోనికి వెళ్ళి తర్వాత ఇహవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాళిమ చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణం అంత దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తును వాటిని ప పడవి చేసెను కావున జన్లు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేళ్లను కూర్చుకొని చుండరి తక్కువ కూర్చుకొనిన్న వాడు నూరు తులములను నూరు తూములను కూర్చుకొనును తర్వాత వారు తమ కొరకు పాళిమ చుట్టూ వాటిని పరిచిరి ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందన ఉండగానే అది నములకు మునిపే ఇహవా కోపము జనుల మీద రగులు కొనగా ఇహవా తెగులు చేత వారిని బహుగా బాధించెను మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతిపెట్టబడినందున పాతిపెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అని పేరు పెట్టబడిను జనులు కిబ్రోతు హత్తావా నుండి హజే ప్రయాణమైపోయి ప్రయాణమై దిగిరి